Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత శుక్రవారం మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడును విజయవాడలో ఆయన క్యాంపు కార్యాలయంలో కలిసి రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన పలు ప్రాజెక్టులకు సంబంధించిన సమస్యల గురించి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గంలో అప్పర్ పెన్నార్ ప్రాజెక్టు పనులు ప్రారంభించాలని, అందుకు భూసేకరణ, భూములిచ్చే రైతులకు పరిహారం మంజూరు చేయాలన్నారు. అదేవిధంగా హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ పరిధిలో 1.10 లక్షల ఎకరాలకు సాగునీటి ఇవ్వాలనే ప్రభుత్వం నిర్ణయం మేరకు డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటుకు 17 కోట్ల రూపాయలతో తయారు చేసిన అంచనాలకు అప్రూవల్ ఇవ్వడం గురించి కూడా ఈ సమస్యను మంత్రి దృష్టికి తీసుకుపోవడం జరిగేదన్నారు. అదేవిధంగా పండమేరు వాగుపైన రోడ్డు బ్రిడ్జ్ నిర్మాణానికి మరియు 90 కోట్ల నిధులు మంజూరు గురించి, భారీ వర్షాలకు తెగిపోయిన కనగానపల్లి సాగునీటి చెరువు మరమ్మతుకు నిధులు మంజూరు చేయాలని, అదేవిధంగా నడిమి వంక రక్షణ గోడ నిర్మాణానికి కూడా నిధులు విడుదల చేయాలని ఈ సమస్యలపైన మంత్రి నిమ్మల రామానాయుడును కలిసి సమస్యలు వివరించి వాటిని పరిష్కరించాలని మంత్రిని కోరడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.